నమస్కారం. 1969 తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఒక అధ్యాయం కేవలం 12 రోజుల్లోనే రాయబడింది. ఒక చిన్న నిరసన సెగ దావానలంలా ఎలా వ్యాపించిందో, ఆ కీలకమైన 12 రోజుల కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఆలోచించండి, 1969 మార్చి నెల. అప్పటికే లోలోపల ఉన్న అసంతృప్తి కేవలం 12 రోజుల్లోనే ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా ఎలా మారింది? తెలంగాణ చరిత్ర గతిని మార్చేసిన ఆ కొన్ని రోజుల్లో అసలేం జరిగింది? ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ ఈ టైంలైన్ని ఒక్కసారి చూడండి. ఒక ప్రెషర్ కుక్కర్లాగా పరిస్థితి ఎలా వేడెక్కిందో మనకర్థమవుతుంది. ఒక నిరాహార దీక్షతో మొదలై గవర్నర్ ఘెరావ్, ఆ తర్వాత ఢిల్లీలో చర్చలు, చివరికి యూనివర్సిటీల మూసివేత వరకు ప్రతిరోజూ ఒక కీలక మలుపే. సరే, ఇప్పుడు ఈ ప్రయాణంలోకి అడుగుపెడదాం.
సరే, కథ ఇక్కడ మొదలవుతోంది. ఒక వ్యక్తి చేసిన త్యాగం ఉద్యమానికి ఎలా ఊపిరిపోసింది, దానికి ప్రభుత్వం ఎలా స్పందించింది చూద్దాం.
మార్చి 12వ తేదీ. ఆ రోజు అందరి దృష్టి ఒక్కరిమీదే ఉంది. ఆయన పేరు కొర్రపాటి పట్టాభిరామయ్య. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలంటూ మార్చి 4న ఆయన మొదలుపెట్టిన ఆమరణ నిరాహార దీక్ష అప్పటికే 8వ రోజుకు చేరుకుంది. ఇక్కడ అసలు విషయమేంటంటే, ఈయన కేవలం ఒక ఉద్యమకారుడు కాదు. ఆయన స్వయంగా ఆంధ్రప్రాంతానికి చెందిన మాజీ ఎమ్మెల్యే. ఆలోచించండి, ఆంధ్రప్రాంత నాయకుడే తెలంగాణకు మద్దతుగా నిరాహార దీక్ష చేయడం ఉద్యమానికి ఎంత నైతిక బలాన్ని ఇచ్చుంటుందో. అంతేకాదు, నవశక్తి పత్రిక సంపాదకుడుగా తెలంగాణ రాష్ట్రం ఎందుకొరకు అనే కరపత్రం ద్వారా ఉద్యమ భావజాలాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఆయన్ను అరెస్టు చేసినా ఆస్పత్రిలో కూడా తన దీక్షను ఆపలేదు.
ఇక మరుసటి రోజు అంటే మార్చి 13న పరిస్థితి చెయ్యి దాటిపోతుందని గ్రహించిన ప్రభుత్వం రంగంలోకి దిగింది. అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి కొన్ని హామీలు ప్రకటించారు.
ప్రభుత్వం ఏమనుకుందంటే, కొన్ని ఆర్థిక పరిపాలనాపరమైన చర్యలతో ఈ ఆందోళనలను చల్లార్చవచ్చని. అందుకే చూడండి, తెలంగాణ బడ్జెట్కు అదనంగా 9 కోట్లు ఇస్తామన్నారు. ఒక అదనపు చీఫ్ సెక్రటరీని నియమిస్తామన్నారు. పోచంపాడు ప్రాజెక్టు పనుల వేగాన్ని పెంచుతామన్నారు. కాని ఉద్యమం కోరుకుంటున్నది ఇవి మాత్రమేనా?
ప్రభుత్వ లెక్కలు తప్పాయి. ఆ రాయితీలు నిరసనలను ఆపలేకపోయాయి. పైగా ఆ మరుసటి రోజే అంటే మార్చి 14న ఆందోళనలు ఏకంగా రాష్ట్ర అధికార కేంద్రమైన అసెంబ్లీ ప్రాంగణానికే పాకాయి.
ఆ రోజు జరిగిన సంఘటన అప్పటి మూడ్ని స్పష్టంగా చూపిస్తోంది. విద్యార్థులు నేరుగా అసెంబ్లీలోని ప్రెస్ గ్యాలరీలోకి దూసుకెళ్లారు. మేము విడిపోతాం, జై తెలంగాణ అంటూ వారు చేసిన నినాదాలు శాసనసభలో ప్రకంపనలు సృష్టించాయి.
ఇక ఇప్పుడు ఉద్యమం మరో స్థాయికి చేరిన రోజు. ఒక ప్రత్యక్ష ఘర్షణ ఉద్యమం యొక్క తీవ్రతను అమాంతం పెంచేసింది.
సీన్ ఉస్మానియా యూనివర్సిటీకి మారింది. గవర్నర్ ఖండూభాయ్ దేశాయి ఒక కార్యక్రమానికొచ్చారు. అంతే, శ్రీధర్ రెడ్డి నాయకత్వంలోని విద్యార్థులు గవర్నర్ గోబ్యాక్ నినాదాలతో వేదికను ముట్టడించారు. ఇక చూడాలి, పోలీసులు గవర్నర్ చూస్తుండగానే విద్యార్థులపై లాఠీచార్జ్ చేశారు. శ్రీధర్ రెడ్డితో పాటు అనేక మందిని అరెస్ట్ చేశారు. ఈ ఒక్క సంఘటనతో ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమానికి గుండికాయగా మారిపోయింది.
సరే, ఒకవైపు నిరసనలు ఇలా పెరుగుతుంటే మరోవైపు ఉద్యమంపై రెండు భిన్నమైన వాదనలు స్పష్టంగా వినిపించడం మొదలైంది.
ఇక్కడ చూడండి, రెండు వర్గాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు విద్యార్థి సంఘాలు, తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ లాంటివి ఉన్నాయి. వాళ్లది ఒకే మాట, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాల్సిందే. వీళ్లే ప్రత్యేకవాదులు. మరోవైపు స్వామి రామానంద తీర్థ లాంటి వారి నాయకత్వంలో భావసమైక్యత ప్రజాసంఘటన ఉంది. వాళ్లేమన్నారంటే, రాష్ట్రం కలిసే ఉండాలి, కాని తెలంగాణకు రాజ్యాంగబద్ధమైన రక్షణలు కల్పించాలి అని. వీళ్లే సమైక్యవాదులు.
ఈ సమయంలోనే ప్రముఖ ఆంధ్ర నాయకుడు ఆచార్య ఎన్జి రంగా ఒక పదునైన ప్రశ్న సంధించారు. హిందీ మాట్లాడేవాళ్లకు ఇన్ని రాష్ట్రాలున్నప్పుడు తెలుగు మాట్లాడేవాళ్లకు రెండు రాష్ట్రాలుంటే తప్పేంటి అని. ఈ ఒక్క మాట ప్రత్యేక రాష్ట్ర వాదనకు ఒక మేధోపరమైన బలాన్ని, నైతిక స్థైర్యాన్ని ఇచ్చింది.
ఇక మార్చి 17 ఈరోజు ఉద్యమం మరింత సంఘటితంగా మారింది. అదే రోజు ఒక కీలకమైన చట్టపరమైన నిర్ణయం కూడా వెలువడింది.
చూడండి, ఉద్యమం ఎంత వ్యవస్థీకృతంగా మారిందో. ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు ఆ రోజును తెలంగాణ పోరాట దినంగా పాటించారు. అదే సమయంలో విద్యార్థులు దాన్ని ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా జరిపి రాష్ట్రవ్యాప్తంగా పికెటింగ్ నిర్వహించారు.
కాని ఆ రోజు జరిగిన అతిపెద్ద పరిణామం వీధుల్లో కాదు, పార్లమెంట్లో. అదే ముల్కీ నిబంధనల పొడిగింపు. అసలు ముల్కీ నిబంధనలంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే తెలంగాణ ప్రాంతంలో స్థానికులకే ఉద్యోగాలు దక్కేలా చేసే రక్షణలన్నమాట. వాటి గడువు మార్చి 20తో ముగిసిపోతోంది. అందర్లోనూ టెన్షన్. సరిగ్గా అప్పుడే పార్లమెంట్ ఆ నిబంధనలను మరో 5 ఏళ్లపాటు పొడిగిస్తూ బిల్లును ఆమోదించింది.
సో ఈ పొడిగింపుతో ఏమైంది? ఒకటి, స్థానిక ఉద్యోగ రక్షణల గడువు పెరిగింది. రెండు, అంతకుముందు లేని విధంగా ఈ నిబంధనలను ప్రభుత్వ కార్పొరేషన్లు, బోర్డులకు కూడా వర్తింపజేశారు. ఉద్యమానికి మూలకారణమైన ఉద్యోగాల సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం వేసిన ఒక పెద్ద అడుగు ఇది. కానీ ఇది సరిపోతుందా?
ఇక పోరాటం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి షిఫ్ట్ అయింది. అధికార కేంద్రమైన ఢిల్లీలో ఏం జరిగిందో చూద్దాం.
ఢిల్లీలో పరిస్థితి చాలా ఆసక్తికరంగా, కొంచెం గందరగోళంగా ఉంది. ఈ టేబుల్ చూడండి. మార్చి 21న తెలంగాణ నేత కొండ వెంకటరంగారెడ్డి ప్రత్యేక రాష్ట్రమే నా లక్ష్యమంటారు. అదే రోజు కేంద్ర హోంమంత్రి వైబీ చవాన్ లోక్సభలో ప్రత్యేక రాష్ట్రం ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్తారు. మరుసటి రోజు కొండ లక్ష్మణ్ బాపూజీ ప్రధానిని కలిసి ఆటానమస్ రీజన్ ప్రతిపాదన పెడతారు. కానీ అసలైన ట్విస్టేంటంటే అదే రోజు ఆంధ్ర ఎంపీలు కేంద్రం ఓకే అంటే ప్రత్యేక తెలంగాణకు మాకు అభ్యంతరం లేదని చెప్పడం. చూసారా ఎంత రాజకీయ అనిశ్చితి ఉందో. సరే, ఈ 12 రోజుల కథ క్లైమాక్స్కొచ్చేసింది. చివరి రోజుల్లో పరిస్థితి మరింత తీవ్రంగా, అనిశ్చితంగా మారింది.
చివరి 2 రోజుల్లో నిరసనలు హింసాత్మకంగా మారాయి. మంత్రుల కార్లపై టమోటాలు, రాళ్లతో దాడులు జరిగాయి. దీనికి ప్రభుత్వం రెండు రకాలుగా స్పందించింది. ఒకవైపు పరిస్థితిని చక్కదిద్దడానికి సీనియర్ అధికారి అబ్దుల్ ఖాదర్ను అడిషనల్ చీఫ్ సెక్రటరీగా నియమించింది. మరోవైపు విద్యార్థి ఉద్యమానికి కేంద్రంగా ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ కాలేజీలన్నింటినీ మూసివేయాలని కఠిన నిర్ణయం తీసుకుంది.
అంతే, అన్ని ఉస్మానియా కాలేజీలకు జూన్ 9 వరకు సెలవులు ప్రకటించారు. గేట్లు మూతపడ్డాయి, ఉద్యమం తాత్కాలికంగా ఆగిపోయినట్టే కనిపించింది. కాని ఇది ముగింపు కాదు. ఇదొక పెద్ద ప్రశ్నను మిగిల్చింది. కళాశాలలు మూసేస్తే ఉద్యమం చల్లారిపోతుందా? లేక ఈ చర్య ఆ ఉద్యమ జ్వాలలను మరింత ప్రజ్వరిల్లజేస్తుందా? ఏమై ఉంటుంది?